హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ మా పిల్లలు అదే పనిగా అడుగుతున్నారండి, షాపింగ్కి వెళదాం రానా అని రానా అని అని. పసిపిల్లల మాట కాదనలేక నాకు ఇష్టం లేకపోయినా బలవంతంగా బయలుదేరానండి. ఏమిటోలేండి, 10 ఏళ్ల క్రితం రిలయన్స్ మార్ట్కి వెళ్ళానండి. ఇక ఆ తర్వాత ఇంతవరకు మరలా షాపింగ్ అంటూ వెళ్ళలేదు. ఇదిగోండి ఇవాళే అది మా పిల్లల కోసం డీమార్ట్కి వచ్చాను. ఏం లేదండి, వచ్చిన దగ్గర నుంచి చూసిందల్లా కొనాలనిపిస్తుంది. ఇదిగో ఇది లేదు కదా మన ఇంట్లోకి, అదిగో అది లేదు కదా అని చెప్పేసి కనిపించిన వస్తువల్లా తీసి ఆ బాస్కెట్లో పడేస్తుంటాం. పిల్లలండి చాక్లెట్లు బిస్కెట్లు అలాంటివి వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకుని ఆ బాస్కెట్లో పడేస్తున్నారు. మా పెద్దమ్మాయి మాత్రం నాని నీకెందుకు ఆ శ్రమ, వద్దులే గమ్ముగా ఉండు అంటోంది. అదేంటమ్మాయి షాపింగ్ అని చెప్పి తీసుకొచ్చి నాకు కావాల్సినవి తీసుకుంటుంటే వద్దులే నాని వద్దులే నాని అంటావేంటి అంటే నవ్వుతూ ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అందండి. ఏం లేదు, నేను ఆ బాస్కెట్లో వేసినవన్నీ మావాడు సైలెంట్గా తీసి అక్కడ సర్దేస్తున్నట్ట. అదేమిట్రా బాబు అంటే మా బడ్జెట్ బడ్జెట్ అంటున్నాడు. మావాడు మరీ అంత బడ్జెట్ పద్మనాభం కాదు కానండి, అవసరం అనుకుంటే నిజంగా వాడు తినడం కూడా మానేసి ఇంట్లోకి తీసుకొస్తాడండి. అది అనవసరం అనుకున్నాడు అనుకోండి, రూపాయి కూడా ఖర్చు పెట్టడండి. ఇక మనం ఎంత గింజుకున్నా సరే ఇక ఏదేదో చెప్తుంటాడు, ఇప్పుడు వద్దులే, రేపు తెస్తాలే, ఎల్లుండి తెస్తాలే, ఇంక ఈ విధంగా వాయిదాలు వేస్తూ ఉంటాడండి. అది వాడికి తీసుకోవాలనిపిస్తేనే తీసుకుంటాడు. మా పిల్లలు ఒకటే నవ్వటం, నాని నువ్వు బాస్కెట్లో వేయటం, డాడీ ఏమో తీసి మరలా సైలెంట్గా అక్కడ పెట్టడం. ఏమండి ఆ వయసులో అండి అసలు నిజంగా 5 పైసలు తీసుకెళ్ళి 2 న్యూట్రిన్ చాక్లెట్లు, ఒకటేమో తిమ్మిరి బిళ్ళ, ఇవి కొనుక్కోవడం తప్పించి నిజంగా ఈ షాపింగ్లు అవి మనకు అసలు తెలుసా అండి? ఇప్పుడు పిల్లలు చూడండి, అసలు అంత పెద్ద మార్ట్కి వెళితే అసలు వాళ్ళకి కావాల్సినవన్నీ సైలెంట్గా చక్కగా తీసేసుకొని బాస్కెట్లో పడేస్తున్నారు. ఏంటమ్మా అంటే మాకు ఇది అవసరం నాని, ఇదిగో ఇది డైరీ, ఇది మాకు కావాలి, ఇలా మాట్లాడుతున్నారు చక్కగాను. అయ్య బాబోయ్, ఇప్పుడు పిల్లలు నిజంగా ఎంత ఫాస్ట్గా ఉన్నారో.
మనకి కొంచెం షాపింగ్ అలర్జీ అండి. ఇదిగో ఆ క్రౌడ్ చూస్తేనే ఎందుకో రాబుద్ది కాదు షాపింగ్కి. అసలు ఏమి డీమార్టు, ఏమి రిలయన్స్ మార్ట్లు, ఎక్కడున్నారండి ఈ జనమంతా బాబు. వచ్చేవాళ్ళు వస్తున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. అక్కడ మాత్రం ఖాళీ లేదు మాల్లో, జనమే జనం. అబ్బాబాబాబాబా, ఎలా చేస్తారో ఈ షాపింగ్లు అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఎచ్చులు అనుకోకుండా ఉంటేనండి ఒక మాట చెప్తాను. మా వాళ్ళు ఎవరైనా బంగారపు నెక్లెస్ కొనిస్తాం షాపింగ్కి రామ్మా అన్నారనుకోండి, అదేదో మంచి మోడల్ చూసి మీరే తీసుకురండి అని చెప్తాను. మనకి అంత చిరాకు అనమాట షాపింగ్ అంటే. ఇవాళ ఏదో మా పిల్లలు అడుగుతుంటే వాళ్ళ మాట కాదనలేక వచ్చానండి. ఎందుకో తెలియదండి, చిన్నప్పటి నుంచి అంతే, షాపింగ్ అంటే ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మా పిల్లలు మాత్రం నేను వాళ్ళతో పాటు షాపింగ్కి వచ్చేటప్పటికి భలే ఎంజాయ్ చేశారండి. అమ్మ నాకు ఆ వస్తువు కావాలి ఎక్కడుంటుంది, ఈ వస్తువు కావాలి ఎక్కడుంటుంది అంటే రానా అని చూపిస్తామని చెప్పేసి చేయి పట్టుకొని తీసుకెళ్ళి, ఇదిగో ఇక్కడ ఉంది చూసుకో, ఇదిగో ఇది నచ్చిందా అది నచ్చిందా అని చెప్పి నా చేయి పట్టుకుని వాళ్ళే అన్నీ చూపిస్తున్నారండి తీసుకెళ్ళి. పిల్లలు వెళ్తుంటారులేండి, మా అబ్బాయి మా కోడలు వెళ్తుంటారు కదా, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా షాపింగ్కి వెళ్తుంటారు. అందువల్ల వీళ్ళకి కూడా బాగా అలవాటు అయిపోయింది. మావాడు మామూలుగా అయితే చాలా జాగ్రత్తగా ఉంటాడండి షాపింగ్ విషయంలో. అయినా కూడా చిన్న మోసం జరిగిందండి. అంటే మనం అది చూసుకున్నాం కాబట్టి చిన్న మోసం అంటున్నాము. సరే, ఇంకా ఎంతెంత ఉన్నాయోలేండి మనకు తెలియదు, నేను తర్వాత చెప్తాలేండి ఏం జరిగిందో. బిల్లింగ్ అయిపోయి బయటకు వస్తుంటే అండి మా పిల్లలైతే ఆ చెయ్యి ఒకళ్ళు ఈ చెయ్యి ఒకళ్ళు పట్టుకుని వదలరండి ఎంతసేపటికి. పాపాయి నేను ఫ్రీగా నడుస్తాను వదిలేయండిరా బాబు అంటే, ఆహా డాడీ చెప్పారు నాని జాగ్రత్తగా చూసుకోండి అమ్మా అని, నువ్వు ముందు చేయి పట్టుకో నాని అంటారండి ఇద్దరూను.
నిజంగా మా పిల్లల్ని చూస్తుంటే అండి, నేను ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో అనిపిస్తుందండి. మరి అదృష్టం కాకపోతే ఇంకేంటండి. ఈ రోజుల్లో అసలు పెద్దవాళ్ళని ఎక్కడ గౌరవిస్తున్నారండి పిల్లలు? మాట్లాడితే తుస్కారంగా తీసి పడేస్తున్నారు. మీకేం తెలీదు, మాకు తెలుసులే అన్నీ అంటున్నారు. అలాంటిది మా పిల్లలు మాత్రం నా విషయంలో చాలా మంచిగా ఉంటారండి. ఇదంతా మా అబ్బాయి ఇచ్చే ట్రైనింగేలండి. నాని జాగ్రత్తగా చూసుకోండి అమ్మా అని మరీ మరీ చెప్తాట. ఇదిగోండి డీమార్ట్ నుంచి మేము తెచ్చిన సరుకులు సామాన్లు, పిల్లలకి స్నాక్స్ బాక్సులు అండి. నాకు బాగా నచ్చాయి. సెట్ సెట్ తీసుకోమన్నారు. 99 రూపీస్ అట. బాగున్నాయి కదా. ఇదిగోండి అమ్మా, ఇది పక్కన పెట్టుకోండి. దీనికోసం అండి ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఈ మోడల్ మాత్రం నాకు దొరకలేదు. సాల్ట్ బాక్స్ అండి, జాడీ మోడల్ కావాలి నాకంటే అబ్బాయి కూడా 2-3 సార్లు చూస్తే ఈ మోడల్ దొరకలేదుట. నిన్న అనుకోకుండా నాకు కనిపించింది, టక్కుని తీసుకున్నాను. 59 రూపీసేలేండి. ఇట్లాంటి చిన్న చిన్న డబ్బాలు బాగుంటాయండి ఇవి కూడాను. ఇవి ఎంత? ఇవి 89 రూపీస్. ఎందుకండి ఈ డీమార్ట్ వాళ్ళు, ఈ రిలయన్స్ వాళ్ళు, వీళ్ళు ఎవరైనా కానీ 89 రూపీస్ అంటారేంటి, 90 రూపీస్ అనొచ్చు కదా. నాకు ఇప్పటికే అర్థం కాదు. 99 రూపీసు, 89 రూపీసు అని ఇస్తారు. ఇవి మనం ఏదైనా పొడులు అవి వేసుకోవడానికి బాగుంటాయండి. మా డబ్బాలు పాత పడిపోయినాయి ఎప్పటియో, చాన్నాళ్ళు నాటియి. అందుకని నేను ఇది తీసుకుంటానమ్మా అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇది మాత్రం నాకు అన్నిటికంటే బాగా నచ్చిందండి. మా కిచెన్లో మీరు రోజు చూస్తూనే ఉన్నారు కదా, ఈ చాకులు స్పూన్లు ఇవన్నీ పెడతాను కదా, అవన్నీ ఒకే దాంట్లో పెట్టేప్పటికి ఫోర్కులు స్పూన్లు అన్నీ ఒకే దాంట్లో పెట్టేప్పటికి చిరాకు చిరాకుగా ఉంటుందండి. ఒకటి తీస్తే రెండు వస్తున్నాయి. ఇదైతే సపరేట్గా ఉంది, మోడల్ బాగుందని చెప్పి తీసుకున్నానండి. అదిగో మీకు నచ్చిందా? నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఇదిగోండి నూడిల్స్. అంటే మా పిల్లలకి రోజు అయితే చేసి పెట్టమండి, కానీ నూడిల్స్ ఎందుకు తీసుకుంటామంటే ఇంట్లో అమ్మ ఇవి పక్కన పెట్టుకోండి, ఇంట్లో ఫ్రూట్స్ కానీ ఇంట్లో పిల్లలకి ఏదన్నా సాయంత్రం పూట స్నాక్స్ కానీ ఏమీ లేవు అనుకోండి, ఒక్కో టైంలో అసలు ఏమి ఉండవండి, అనుకోకుండా అట్లా జరిగిపోద్ది, ఏమీ ఉండవు. ఆ టైంలో మాత్రం తప్పనిసరి కాబట్టి ఆ నూడిల్స్ చేసి పెడతాను. అందుకని అర్జెంటుగా ఉంటుందిలే ఆ ఎమర్జెన్సీ అయినప్పుడు అని చెప్పి తెచ్చి ఉంచుతాను. ఇదిగోండి ఇవి కూడా సూప్ ప్యాకెట్లు అండి, వర్షాకాలం కదా పిల్లలు ఇష్టపడతారులేండి. అమ్మా మీవన్నీ పక్కన పెట్టుకోండి.
ఇదిగో ఇది ఎగ్ బీటర్ కూడా లేదండి నా దగ్గర, అందుకని తీసుకున్నాను. ఇదిగో పేస్ట్ ఇటు పెట్టేస్తాను. మీ బిస్కెట్ ప్యాకెట్లు ఇవన్నీ పక్కన పెట్టుకోండమ్మా. ఇదిగో
పక్కన పెట్టుకుంటున్నా.
ఇదిగో ఈ సోప్స్ కూడా అటు పెట్టేసేయండి. ఇదిగో ఇంకా ఇదిగోండి, మా ఇంట్లో ఎందుకో తెలియదండి బొద్దింకలు బాగా ఎక్కువగా ఉన్నాయి, అందుకే ఇది తీసుకున్నాను హిట్టు. ఈ డస్ట్బిన్ కోసం అండి. చూస్తే కలర్ నచ్చలేదంట, అందుకని మా కోడలు తీసుకురాలేదు. నన్ను ఈ కలర్ నచ్చి తీసుకున్నాము. అంటే ఇంతకుముందు ఉంది కానీ డస్ట్బిన్ మరీ చిన్నదిగా ఉందిలేండి అది, అందుకని తీసుకోలేదు.
సోప్ కూడా నాకేనా?
మీకే ఇదండి మౌత్ వాష్ అండి. అంటే పాపాయి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ తాతగారి నుంచి వచ్చిన అలవాటు అనమాట. మా అబ్బాయికి మా వారు అలవాటు చేశారు. రాత్రిపూట ప్రత్యేకించి పళ్ళు తోముకోమంటే పిల్లలు బద్దకిస్తారు కదా, అందుకని మౌత్ వాష్ తోటి నోరు పుక్కిలించి పడుకోమనేవారు. అదే అలవాటు మా అబ్బాయి దగ్గర నుంచి మా పిల్లలకు వచ్చిందండి. అసలు దీని విషయంలో ఎంత మోసం జరిగిందో తెలుసా? అంటే మనం అన్నీ చూసుకోం కదండి, ఇది ఎందుకు అనుకోకుండా రేటు చూస్తే దీని మీదేమో 95 రూపీస్ ఉందంటండి, కానీ బిల్లులో వచ్చేటప్పటికి 107 వేసారు. అంటే ఒక్క వస్తువు మీదే 12 రూపీస్ తేడా అంటే చూడండి అసలు ఎంత మోసమో. ఒక్క వస్తువు మీద మనం చూసాం కాబట్టి సరిపోయిందండి, ఇంకా మరి మిగతా వస్తువుల మీద ఎట్లా ఉంటుందో ఏంటో అసలు ఏమోలేండి. ఇంత మోసం జరిగిద్దని నేనైతే అనుకోలేదండి. పెద్ద పెద్ద మాల్స్ కరెక్ట్గా ఉంటాయి కదా అనుకుంటాము, ఒక్క వస్తువుకే 12 రూపాయలు తేడా అంటే ఏంటండి? అది అడిగితే వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఏ రోజు లెక్కలు ఆ రోజేనమ్మా, ఏంటి ఏ రోజు రేట్లు ఆ రోజే అన్నారట. ఏమంటే ఏమన్నా కూరగాయలా ఏ రోజు రేట్లు ఆ రోజు మారటానికి? మౌత్ వాష్లు పేస్ట్లు ఇలాంటివి ఏ రోజు రేట్లు ఆ రోజు ఎట్లా మారతాయండి? ఏంటో వాళ్ళు అలా చెప్పేశారట. చూడండి ఏంటోలేండి, షాపింగ్ అని వెళితే అండి అన్నీ అవసరమే అనిపిస్తుంది, కంటికి కనిపించినవి అన్నీ. నిజంగా డీమార్ట్కి వెళ్లకుండా ఉంటే అసలు ఇందులో ఇంత ఖర్చు మాకు ఉండేది కాదు. ఇప్పుడు వెర్మిసెల్లే ఉందండి, ఇంట్లో ఉంది, కొంచెం ఉంది. అక్కడ చూడగానే ఏమనిపిస్తుంది అంటే కొంచెమే కదా ఉంది, అయిపోవచ్చింది కదా, ఓ ప్యాకెట్ తీసుకుందాంలే అనిపిస్తుంది. ఇదేనండి నేను ఎందుకే అసలు షాపింగ్లు అంటే ఇంట్రెస్ట్ చూపించను. ఏదైనా కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళండి ఇలాంటి మాల్స్కి వెళ్లకుండా ఉండటమే బెస్ట్ ఏమో. ఏముందండి, కన్ను పోయిన దగ్గరకల్లా మనిషి పోతే ఇలాగే ఉంటుంది అంటారు చూడండి, ఏదో సామెత చెప్పినట్టు. అక్కడ చూస్తే అన్నీ అవసరమే అనిపిస్తుందండి. అసలు అనవసరం అనే వస్తువు మన కంటికి కనిపించదు. ఏది చూసినా ఇది బాగుంది, ఇది మనకు అవసరమే కదా, ఇది అవసరమే కదా, ఇట్లాగే అనిపిస్తుంది. చూసి అన్నీ తీసుకుంటాము. ఎంత తక్కువలో తక్కువ, ఎంత జాగ్రత్తగా తీసుకున్నానండి, ఖర్చు మాత్రం పేలిపోద్ది. అదే వెళ్లకుండా ఇంట్లో ఉన్నామనుకోండి, ఏదో ఆ పిల్లలకి చెబుతాము, అబ్బాయి పలానా వస్తువులు రెండు లేవు తేయ్యా అంటే ఏదో తీసుకొస్తారు. అంటే అన్నీ మనం వాడుకోవటానికే కదా అనుకుంటాం, వాడుకోవటానికేనండి. కానీ కొన్ని కొన్ని మనం పొదుపు చేసుకోవాలి అనుకున్నప్పుడు జాగ్రత్తగా వాడుకోవాలి కదా. ఈ ఖర్చును మనం వాయిదా వేసుకోవచ్చు కదా, నెక్స్ట్ మంత్ ఖర్చు పెట్టుకోవచ్చు కదా, అట్లా ఆలోచించుకోవాలి. అయితే నేను దాదాపు షాపింగ్లకు వెళ్ళనండి, వెళ్ళాను ఇదిగోండి ఈ ఖర్చు అంతా. అసలు ఇంత చెప్పే నేనే చూసిన ప్రతి వస్తువు ఆ అబ్బాయి ఇది తీసుకుంటున్నా, అబ్బాయి ఇది తీసుకుంటున్నా అంటే మావాడు జాగ్రత్తగా నేను తీసి ఆ బాస్కెట్లో వేసినవన్నీ సైలెంట్గా పక్కన పెడుతున్నట్ట. నేనైతే చూసుకోలేదండి. అంటే ఫస్ట్ టైం నేను డీమార్ట్కి వెళ్ళటం, నేను అసలు షాపింగ్లకు వెళ్ళను, మీకు తెలుసు కదా. మా దేవి, ఆ పిల్లలు ఇవన్నీ ఓ డబ్బాలో వేసుకుంటారు, డబ్బా తెచ్చివ్వమ్మా. మా ఓ డబ్బాలో వేసేసేయండి మొత్తం. మీ బిస్కెట్ ప్యాకెట్లు మొత్తం ఈ పక్కన పెట్టేసేయండి, అవి మొత్తం ఓ డబ్బాలో పడేయండి.
That side ఇది అవసరం.
ముందు చిన్నవి వెయ్యమ్మా, ఇది వద్దు.
కేక్స్
ముందు చిన్న ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు జాగ్రత్తగా వేయండి. చిన్న ప్యాకెట్లు వేసాక అది వేరే డబ్బాలో పెడదాం. ఇది మమ్మీకి ఇస్తే మమ్మీ సర్దేసిద్దిలే.
పక్కన అయితే
ఇది పెట్టేసి మమ్మీకి ఇచ్చేద్దాం. ఇవ్వద్దు, ఇవి ఇక్కడ. అది అవి మీవే, ఇవి కూడా మమ్మీకి ఇస్తే ఇవి వేరే డబ్బాలు, ఇవి ఒక పెద్ద డబ్బాలు పెట్టాలి. ఇగో ఇచ్చిరా మమ్మీకి, ఇచ్చిరా చిన్న తల్లి, ఇచ్చిరమ్మా. ఇగో ఇవి కూడా ఇచ్చిరా. ఏకమ్మా ఈ బాటిల్స్ పక్కన పెట్టేసాయి. మా అబ్బాయి సరుకులు ఎప్పుడైనా ఒకే దగ్గర తేడండి, చూసుకుంటాడు రేట్లు ఎక్కడ రీజనబుల్గా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఆలోచించుకుని అదే విధంగా తెచ్చుకుంటాడు. ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళాం కదా, ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తీసుకెళ్ళిపోదాం అనుకోడు. ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ వరకే అక్కడ తీసుకున్నాడు. ఈ పప్పులు ఉప్పులు వచ్చేటప్పటికి వన్ టౌన్ వెళ్ళి హోల్సేల్ షాప్లో తెస్తాడు. అంతే కదండి. ఎక్కడ బాగుంటాయి రేట్లు, ఎక్కడ చౌకగా ఉంటాయి అంటే వస్తువు బాగుండాలి, రేటు కూడా రీజనబుల్గా ఉండాలి, అట్లా చూసుకుంటాడు.
మా వాడికి చిన్నప్పటి నుంచి ఇంట్లో కావాల్సిన సరుకులు తేవటం బాగా అలవాటు అయిందిలేండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుంచే వాడిని వెంట పెట్టుకుని తీసుకెళ్ళేవాళ్ళు. నెల నెలా సరుకులకి వెళ్ళేప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళి తెచ్చుకోవటం ఆ అలవాటు ఉందిలేండి మా అబ్బాయికి. ఇప్పటికి కూడా మా అబ్బాయి మా కోడలు ఇద్దరు వెళ్ళి తీసుకొస్తారు సరుకులు. అంటే డీమార్ట్కి అదేమో మా కోడలు తీసుకొని వెళ్తాడు, హోల్సేల్ షాపు వన్ టౌన్కి వెళ్ళాల్సి వచ్చేప్పటికి తనే వెళ్ళి తీసుకొని వస్తాడు. ఇదివరకండి మా అత్తగారు ఉన్నప్పుడైతే ఈ కందిపప్పు మినప్పప్పు ఒకేసారి రైతుల దగ్గర తెప్పించేవాళ్ళండి. 25 కేజీలు కందిపప్పు, 25 కేజీలు మినప్పప్పు తెప్పించి అన్నీ శుభ్రంగా బాగు చేసి నాకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట. అయితే అమావాస్యకో ఎప్పుడోనండి మధ్యలో ఒకసారి వచ్చి ఎండబోసి వెళ్ళేవాళ్ళు. మా అత్తగారు అయితే నా విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళండి. ఈ అమ్మాయికి తెలీదు ఈ సరుకులు అవి చెరగటం, ఆ చేట పని నాకు రాదులేండి. తనే వచ్చి చెరిగి పెట్టి వెళ్ళేవాళ్ళు అనమాట. కందిపప్పు కూడానండి నానబెట్టి వేయించి తీసుకొచ్చేవాళ్ళు. ఆ వేపిన కందిపప్పుతో అండి అసలు ఉత్తపప్పు చేసుకుంటే ఉండేదండి. ఇక అసలు దానిలోకి ఏమీ అక్కర్లేదండి, ఉత్త పప్పుతో అన్నమంతా తినేయచ్చు. ఆ వేపిన కందిపప్పుతో అంత బాగుంటుందన్నమాట పప్పు. ఇప్పుడు ఎక్కడండి ఆ మంగళం అంటారు, అదేదో పెట్టి వేయించాలి, మనకేమో అవన్నీ చేతకావు. ఏదో పప్పు వండుకున్నామా అంటే ఆ కుక్కర్లో పడేసామా, 4 విజిల్స్ వచ్చినాయా, ఉడికిందా, తాలింపు వేసుకున్నామా, తిన్నామా, ఇంతే. ఎట్లయినా వెనకటి తిండే వేరులేండి, ఆ మనుషులు వేరు, ఆ తిండి వేరు. మనకిప్పుడు ఆ ఓపికలు లేవు, ఆ పనితనము లేదు మన దగ్గర. ఏదో అలా జరిగిపోతుంది అంతే. అయితేనండి నేను సరుకులు సర్దుకునేటప్పుడు మాత్రం వంట నేనే చేస్తాను కాబట్టి నా చేతికి ఎట్లా అనుకూలంగా ఉంటుందో అన్నీ అట్లా సర్దుకుంటానండి డబ్బాల్లో. పాతవి ఏమన్నా ఉన్నాయనుకోండి అవి తీసి వేరేగా పెట్టేస్తాను. ఈ ఫ్రెష్గా తెచ్చిన వరకే డబ్బాల్లో పోసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ పాతవి కొత్తవి కలిపామనుకోండి వెంటనే రెక్క పురుగు వస్తుందండి. మనం ఆ జాగ్రత్త తీసుకోవాలి సరుకులు సర్దుకునేటప్పుడు.
నేనైతే చిన్న చిన్న డబ్బాల్లోకి సపరేట్గా పెట్టేస్తాను ఆ పాత ఏమన్నా ఉంటే, అందువల్ల నాకేం ఇబ్బంది ఉండదు, ముందు అవే వాడేసుకుంటాను అన్నమాట. ఏదైనానండి చేతి నిండా సరుకులుంటే వంట చేయటం చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఈ వంట చేసేటప్పుడు ఏ ఒక్క ఐటెం తగ్గినా కూడా ఎక్కడ లేని విసుగు వచ్చేస్తుందండి. నా వరకు నాకు మిరియాల దగ్గర నుంచి మెంతుల దగ్గర నుంచి ప్రతిదీ అడ్జస్ట్ అవ్వడం అనేది వంట విషయంలో, మిగతా అన్ని విషయాల్లో అడ్జస్ట్ అవుతానండి. ఎందుకో తెలియదు వంట దగ్గరకు వచ్చేటప్పటికి ఏది లేకపోయినా కూడా ఎక్కడ లేని చిరాకు వస్తుంది. మా కోళ్ళేమో ఏముందిలేండి సర్దుకుపోవచ్చులేండి అంటది. నేనైతే ఒప్పుకోను, ఆహా కాదు అవి కావాల్సిందే తెప్పించమ్మా అంటానన్నమాట. మావాడు అప్పటికప్పుడైనా సరే వెళ్ళి ఆ దగ్గరలో ఉన్న షాపులోనైనా తెచ్చిస్తాడు. అమ్మో లేకపోతే మమ్మీ విసుక్కుంటుంది బాబోయ్ అంటాడు. ఎందుకోనండి వంట విషయంలోనే ఇలా ఉంటాను, మిగతా అన్ని విషయాల్లో సర్దుకుపోతానండి. సరుకులు డబ్బాలు ఏంటంటే అండి అన్నీ కరెక్ట్గా సరిపోవు కదా, అందుకని డబ్బా నిండుగా పోసి మూత పెట్టుకొని ఏమన్నా కొంచెం మిగిలాయి అనుకోండి మళ్ళీ ముడేసి ఒక పెద్ద డబ్బాలో పెట్టుకుంటా. ఇక వాడుకునేటప్పుడు నిదానంగా అవి కూడా తీసి ఇందులో కలిపేసుకుంటానన్నమాట. ఈ తెచ్చిన సరుకులు సర్దుకోవడం వరకే కానండి, అసలు వాటి రేట్లు అవి నాకు అస్సలు ఐడియా ఉండదండి. మావాడు ఉల్లిపాయలు కూడా ఆఖరికి హోల్సేల్ షాప్లో తెచ్చుకుంటాడు. అబ్బాయి ఎందుకు అబ్బాయి మొత్తం తేవచ్చు కదా అంటే, మా ఉల్లిపాయలు ఇక్కడ ఇంత రేటు ఉన్నాయి, హోల్సేల్ షాప్కి వెళ్ళాను అనుకో అక్కడైతే ఇంతే పడతాయి అని చెబుతాడు. ఆ 10 కేజీల ప్యాకెట్లు ఉంటాయి కదండి కవర్లు, ఆ ఎర్రగోతంలో పెట్టిస్తారు, అవి తీసుకొస్తాడు ఒకేసారి ఓ 10 కేజీలు. ఆ రేట్లు అయితేనండి ఒక్కోసారి మావాడు చెప్తుంటే విని నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అమ్మో ఇంత రేట్లు ఉన్నాయా అంటే అక్కడక్కడ వింటుంటాం కదా, అప్పుడు అలా అనిపిస్తుంది, అమ్మో రేట్లు మండిపోతున్నాయి కదా అని. నిజం చెప్పాలంటే నాకు పూర్తిగా తెలియదు అసలు రేట్లు. మా పిల్లలైతేనండి నేను సరుకులు సర్దుకుంటూ ఉంటాను కదా, వాళ్ళు కూడా వస్తారండి హెల్ప్ చేయడానికి. అడుగుతారు అసలు రోజువారీ కూడా. నేను ఏదైనా పని చేసుకుంటుంటే వాళ్ళ హోంవర్క్లు అయిపోయి రూమ్లో నుంచి బయటికి రావడంతో నా దగ్గరకు వస్తారు. వచ్చి నాని ఏమన్నా హెల్ప్ కావాలా అని అడుగుతారు. వద్దులేమ్మా అంటే సరేలేమ్మని సైలెంట్గా ఉంటారు. లేకపోతే అమ్మ అది తెచ్చివ్వండి ఇది తెచ్చివ్వండి అంటే పాపం కూర్చున్న చోట నుంచి కదలలేను అనుకుంటారో ఏమో, చక్కగా అన్నీ నా చేతికి అందిస్తారండి. అదే నేను అందుకే చెప్తుంది, చిన్న పిల్లలైనా కూడా నా విషయంలో అంత కేరింగ్గా ఉంటారనమాట.
ఏంటోలేండి, ఆ రోజుల్లో అయితే మనకు అసలు ఆ వయసులో ఏం తెలియదండి. ఏదో ఇంత తిన్నామా, బడికి వెళ్ళి వచ్చామా, ఆడుకున్నామా, నిద్రపోయామా, ఇంతవరకే. ఇప్పటి పిల్లలండి ఎట్లయినా చెప్తే అర్థం చేసుకుంటారు చక్కగా. వాళ్ళ చదువుల వల్ల కావచ్చు, మనం పెద్దవాళ్ళని చెప్పటం వల్ల మరి అన్నీ తెలుసుకుంటున్నారండి, మంచి మర్యాద అన్నీని. ఇప్పటి తరం పిల్లల్ని అందుకు మాత్రం ఒప్పుకోవచ్చండి. అప్పుడు మనం ఇంత తెలివిగా ఎక్కడున్నామండి? ఇప్పటి పిల్లలతో పోల్చుకుంటే మాత్రం మనం చాలా అమాయకంగా పెరిగామనే అనుకోవాలండి. చెప్తున్నానుగా, ఇప్పటి జనరేషన్కు ఉన్న తెలివితేటలు అప్పటి వాళ్ళకి లేవు.
ఇదిగోండి, ఇదేమో లైజాలు, ఇదేమో హార్పిక్, ఇది పెనాయిల్. ఈ మూడు కూడానండి కొంచెం ఒక్క మూత తీసుకొని ఓ 2-3 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకొని వాడుకోవడమే. కొంచెం నేనే మా కోడలు ఏం చేస్తుందంటే కొంచెం తీసి వాటర్లో కలిపి పక్కన పెట్టేస్తుంది, ఇది మాత్రం పక్కనే ఉంటుంది అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వాడుకుంటూ ఉంటాం.
అయితేనండి ఈ క్లీనింగ్ పర్పస్ అన్నీ వేరే ఎక్కడో తయారీ దగ్గర తెస్తాడండి. ఈ బ్లీచింగ్ పౌడరు, కలరా ఉండలు, ఈ ఫ్లోర్ క్లీనింగు ఇవన్నీనమాట. చూసారు కదండి, మరి ఈ షాపింగ్ వ్లాగ్ మీకు నచ్చిందా? రేపు మరో మంచి వ్లాగ్తో కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి.